హలో అండి, ఈరోజు అయితే మాకు 50,000 చీటీ అయితే పాడుకున్నాం అనమాట. డబ్బులు అయితే వచ్చాయండి. సో ఇది ప్రాసెస్ అంతా ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి మేము మాట్లాడాము, డైరెక్ట్ వీడియో అయితే చేసాము. అదంతా ఫుల్గా చూడండి, మీకు తెలుస్తుంది. సో చీటీలు వేసుకోవడం వల్ల ఫస్ట్ బెనిఫిట్ ఏంటంటే మనకి బయట తెచ్చుకుంటే వడ్డీ ఇంట్రెస్ట్ అయ్యిద్ది కదా. సో దీనివల్ల ఏంటంటే మనకి ఇంట్రెస్ట్ అనేది ఉండదు. బట్ మంత్లీ అయితే తీరిపోతూ ఉంటుంది అనమాట. కడుతూ ఉంటాం కాబట్టి నెల నెల చీటీ తీరిపోతూ ఉంటుంది, రూపాయి కూడా కనిపిస్తుంది మనకి. ఏదైనా చిన్న చిన్న అవసరాలు తీర్చుకోవచ్చు, బాగుంటుంది అనమాట. సో వీటితో అయితే మేము ఏం చేసామని చెప్పి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ప్రస్తుతానికైతే మాకు ఎంత వచ్చినాయి ఏంటి, వీటి వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఎలా వేయాలి ఏంటి అనేది చెప్తాను. చీటీలు కూడా చాలా రకాలు ఉంటాయి అనమాట. కొన్ని పాటలు ఉంటాయి, కొన్ని ఏమో డబ్బా చీటీ పేర్లు రాసి తెస్తారు. బట్ ఈరోజు మేము వేసింది ఏంటంటే పాట చీటీ అనమాట. ఇది 50,000 చీటీ అండి. సో దీన్ని దేవుడి పాట అని చెప్పి తీస్తారు కొంత, తర్వాత ఒకళ్ళు పాడుకోవాలన్నమాట. అలా పాడుకున్నాక అవసరాన్ని బట్టి వాళ్ళు పాడుకున్నారు. సో ఫస్ట్ పాటలు ఏంటంటే కొద్దిగా తక్కువే వస్తాయి అనమాట. ఫస్ట్ పాటలు అనేది అమౌంట్ అనేది మనకు తక్కువ కనిపిస్తుంది, పాటలు ఎక్కువైపోతాయి అనమాట. ఇంకా పాటలు జనాలు తగ్గే కొందుకు పాట కొద్దిగా ఎక్కువ వస్తుంది, డబ్బులు కనిపిస్తాయి. సో ఏంటి అనేది ఫుల్ ప్రాసెస్ వీడియో చూడండి, నచ్చితే లైక్ ఇవ్వండి.
హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చి మేము chhetipata వేసాం అనమాట. chhetipata 50,000 అయితే వచ్చాయి. పాట ఎంత నువ్వు అట్లా నవ్వుతానేమో.
41,500 41,500. ఎందుకు నవ్వుతాను?
8,500 పాట, 8,500 పాట పోతే 50,000కి 41,500.
50,000 చీటీ మన పాటతో కలుపుకొని.
మా పాటతో కూడా కలుపుకుని ఇవి మొత్తం వచ్చినాయి.
లెక్కైతే యూట్యూబ్ డబ్బులు
మొత్తం 10 నెలలు.
10 నెలలు
10 నెలలు అంటే పాటను బట్టి ఉండిద్ది ఎంత అంటే ఒకళ్ళు అవసరాన్ని బట్టి పాడుకుంటారు.
ఎంత వస్తే
ఫస్ట్ నెలలు అయితే ఒక 5-6 నెలల్లో అంత తక్కువే వచ్చిద్ది పాట.
పిల్లలకి.
లాస్ట్లో అయితే కొద్దిగా ఎక్కువ వచ్చిద్ది. అవసరం అని చెప్పేసి మేము ఎప్పుడైతే ఈ మూడో పాట పాడేసుకున్నాము. ఇంక వీటితో అయితే ఇంకేం చేస్తామని చూపిస్తాను. పిల్లలకి ఫీజు ఒకటి కట్టాలి, కొద్దిగా చిన్న చిన్న అప్పులు ఉన్నాయి, అవి కూడా తీర్చుకోవాలి. అందుకని చెప్పేసి మేము పాడేసాం అనమాట. ఈ పాట వచ్చేసి మాకైతే మొత్తం చేతికి మా పాట తీసేసి 37,350 వచ్చినాయి. మా పాట కాకోకుండా అయితే మొత్తం 41,350 రూపాయలు అయితే వచ్చినాయి మాకు. ఇంక వీటితో అయితే కొన్ని కొన్ని ఉన్నాయి. మా పిల్లలు ఇంటి పట్టాలు ఒకటి కొనుక్కోవాలి, పాతవి ఉన్నాయి అయితే మార్చేసి కొత్తవి ఒకటి కొనుక్కోవాలి. చిన్న చిన్న అప్పులు ఉన్నాయి, ఇంట్లో కొంచెం సరుకులు అవన్నీ తెచ్చుకోవాలి, పిల్లలకు కొన్ని అవసరమైనవన్నీ తీసుకోవాలి.
అప్పులు ఒకటి కట్టాలి, చిన్న చిన్న అప్పులు కట్టాలి.
బయట అప్పు తెచ్చుకున్నా మనకి ఎంత అవుతుంది, 50,000 తెచ్చుకుంటే నెలకి ఎంత వడ్డీ అవుతుంది, 2,500, 5 రూపాయలు కడిగేసుకున్నా 2,500 వడ్డీ అయిద్ది బయట తెచ్చుకుంటే. అదే ఇలా పాట ఊరికే తీరిపోతూ ఉంటాయి.
10 నెలలు అంటే
పాటవి అయితే మనకి అప్పులు తీర్చుకోవచ్చు, ఒకవేళ ఏదన్నా ఒక వస్తువు కొనుక్కోవచ్చు, ఏదైనా అవసరానికి ఉపయోగపడతాయి అన్నమాట.
చీటీలు వేసి అప్పు తీరిద్ది, కొనుక్కోవచ్చు.
బయట ఒకరి దగ్గర అప్పు తెచ్చుకోకుండా నెల నెల కూడా కట్టుకుంటూ ఉంటాం కాబట్టి అవి తీరిపోతూ ఉంటాయి.
దీనికంటే పక్కనే పెట్టుకొని
అందుకని చెప్పి చీటీలు అయితే వేసుకోవచ్చు.
చీటీలు వేసుకోవడం మంచిది.
నాకు కొంతమంది నాకు నమ్ముకున్న
ఇలాంటి నార్మల్ చెప్పు, నా చెప్పు, నువ్వు నా
మాట్లాడు, చెప్పు, నువ్వు కూడా మాట్లాడు.
అది చీటీలు వేసుకుని చిన్న చిన్న అప్పులు, చిన్న చిన్న అవసరాలు తీరుతూ ఉంటాయి. అప్పు చేస్తే ఇంకా అప్పు అప్పు పెరిగిపోతుంది తప్ప ఏమి ఉండదు. అలాగే పొదుపు చేసుకునే వాళ్ళకైనా కానీ, ఏమైనా వస్తువులు కొనుక్కోవడానికి కానీ,
బంగారం కొనుక్కోవచ్చు, లక్షల్లో 2 లక్షలు కూడా నమ్మకంగా ఉండేవాళ్ళు ఉంటే వేసుకొని
కంటిన్యూగా మంచి వాళ్ళు ఉంటే చీటీ కట్టుకోవచ్చు. మేము వేసుకునే వాళ్ళ చీటీ ఒకరోజు అటు ఇటు అయినా కానీ అప్పచెప్పేసారు మొత్తం.
అంటే ఫస్ట్ తారీఖు పాట పాట పెట్టిన 10 రోజులుగా 10 రోజులకి డబ్బులు అప్పచెప్పేసేయాలి.
10 రోజులు
వేసేవాళ్ళు ఒకళ్ళు ఉంటారు, వాళ్ళన్నీ కలెక్ట్ చేసి పాడుకున్న వాళ్ళకి అప్పచెప్తారు.
మంచి వాళ్ళని చూసి వేసుకోండి చీటీ.
ఇవి ఈ డబ్బులతో ఇప్పుడు ఏం చేస్తాం ఏంటి అనేది మీకు వీడియోస్ పెట్టి చూపిస్తాను. అట్లాగే ఇంకా మంచి మంచి వీడియోస్ తీసి
వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
మీ అందరి సపోర్ట్ ఉండి మేము కూడా యూట్యూబ్లో ఇంకంటే ఎక్కువ డబ్బులు మళ్ళీ పట్టుకుని మీ ముందుకు రావాలని ప్రతి ఒక్కరు కోరుకోండి.
<laughs> డబ్బులు మా చిన్ని కుటుంబాన్ని ఆదరించండి. Thank you.